అందరూ నమస్కారం, నేను మీ రమేష్. కల్వకుంట్ల kavitha లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో సెంచరీ కొట్టి వచ్చిన ఒక వీర మహిళ. ఒక మహిళ లిక్కర్ గురించి మాట్లాడడమే కాస్త అసహ్యంగా భావించే సంస్కృతి ఉన్న భారతదేశంలో తీహార్లో సెంచరీ కొట్టి లిక్కర్ స్కామ్ గురించి నుండి బయటపడిన వ్యక్తి చేసి ఏ ఒక్క పనిని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఎట్టి పరిస్థితిలో లేదు. కాకపోతే మితిమీరిన మీడియా, మీడియా మధ్య ఉన్న మితిమీరిన కాంపిటీషన్, అలాగే ఈమె కుటుంబం నుంచి బయటకు వచ్చి ఏమైనా పార్టీ ఏమైనా పెట్టిస్తే పెద్దగా ప్రపంచానికి ఏదైనా ఒరిగిపోతుందా అనుకునే పనికి మాలిన ఎదవలున్న సమాజంలో మరలా ఆమె ఇంకోసారి హైలైట్ అయ్యారు. అంటే ఆమె ఒక వరంగల్లో జరిగిన తెలంగాణ రజతోత్సవ వేడుకల్లో, బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్లో ఒక కుటుంబం తెలంగాణ అని పేరు చెప్పుకొని కొన్ని సంవత్సరాలుగా ఎలా బ్రతుకుతున్నారో ప్రజలకి చెప్పే ఇంకొక పరిణామం అంతే. నిజం చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారి కుటుంబం ఏం చేసింది అనకన్నా పాపం అమాయకులైన పెచ్చనాయాలైన తెలంగాణ ప్రజలు కేసీఆర్ కుటుంబానికి ఏం చేశారు అన్నదే కరెక్ట్గా చూడాల్సిన పని. ఎందుకంటే తెలంగాణ అన్న ఒక వాదాన్ని భుజాన్ని వేసుకుని కేసీఆర్ గారు చేసింది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఆ వాదాన్ని మోశారు అన్న దీనితో ఆయన చేసిన పావుగంట నిరాహార దీక్షని ఎంతోమంది స్టూడెంట్స్ బలిదానంతో తెలంగాణ రాష్ట్రం వచ్చిందన్న విషయం సాధారణంగా తెలివైన ప్రతి మనిషికి తెలిసిన విషయం. కాకపోతే అది తెలంగాణ ప్రజలకు తెలియక వాళ్ళని ఒక 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు నెత్తి మీద పెట్టుకొని ఈ రోజుకి ఆ దరిద్రాన్ని మోస్తూ ఉన్నారు. సరే, ఈ దరిద్రానికి ఎక్స్టెన్షన్ ఇంకా నేనేమనుకున్నానంటే తెలంగాణ నుంచి కేసీఆర్ అనబడే కుటుంబం ఇంకా కనుమరుగైపోద్ది, ప్రజలకి మంచి రోజులు వస్తాయి అనుకున్నాను. కానీ ఆ దరిద్రాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తూ రకరకాలుగా కుటుంబంలో వాళ్ళే వాళ్ళే కొట్టుకుంటూ ఇంకాస్త దాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు. మీడియాకి ఏం పని లేదు, ప్రజలకి పాపం అంతకన్నా పెద్దగా తెలియదు అనుకుంటా అది అలా నడిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం జరుగుతున్న విషయం ఏంటి? తెలంగాణ రజతోత్సవ సభలో కేటీఆర్ నెక్స్ట్ నా వారసుడు అని కేసీఆర్ ఇండైరెక్ట్గా ప్రకటించారు. అందుకే కేసీఆర్ మీద 1,00,000 కేసులు కాళేశ్వరం లాంటివి ఉంటే కేటీఆర్ మీద అవసరమైతే సిబిఐ, ఈడీ వాళ్ళు కూడా పట్టుకెళ్ళిపోయిన కేసులు ఉన్నాయి. సో ఆయన వారసుడుగా ఆయన ప్రకటించడం ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే kavitha గారి మీద ఒక్క లిక్కర్ కేసే ఉండి ఉంటుంది, ఆయన మీద బోల్డెన్ కేసులు ఉండి ఉంటాయి. సో అందుకని చెప్పి వారసుడుగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రకటించుకుని సంతోషపడుతున్న టైంలో తనకి తగినంత ప్రాధాన్యత లభించలేదే, నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏమైనా చేసుంటే బాగుండేదే అని అనుకున్న kavitha గారు వాళ్ళ నాన్నగారికి ఒక నాన్నకు ప్రేమతో అని ఒక లెటర్ రాశారు.
ఇంట్లో కూర్చొని కుటుంబం అంతా చర్చించుకొని ఈ దరిద్రాన్ని లెటర్ పేరుతో ప్రజల మీదకి తోయడం ఎందుకు అని కాస్త తెలివైన తెలంగాణ ప్రజలు అనుకుంటున్న సందర్భంలో ఆ లెటర్ ద్వారా వాళ్ళ కుటుంబంలో ఎలాంటి సావు వస్తారన్నది వాళ్ళు చూసుకుంటారు. కానీ ప్రజలకి ఏంటి అన్నది ప్రజలుగా మీరు ఒకసారి ఆలోచించుకుంటే అందులో ముఖ్యమైన విషయాల గురించి నేను చెప్తాను. మొదటగా కేసీఆర్ గారు ఉర్దూలో మాట్లాడలేదంట. ఆయనకు తెలుగే సరిగ్గా రాదు. ఆయన తెలంగాణలో ఆయన మాట్లాడిన బూతులు విని ఆంధ్రాలో ఉన్న తెలుగు వాళ్ళు తెలంగాణ అంటే ఇదే అని అనుకుంటారు. కానీ నిజంగా తెలంగాణ అన్నది ఒక మంచి గ్రాంధికం, అందులో చాలా గొప్ప గొప్ప కవులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు గుర్తురారు. ఈయన చేసిన సన్నాసి లాంగ్వేజ్నే తెలుగు అనుకునే ప్రమాదం ఉంటుంది. మళ్ళీ ఈయన ఉర్దూలో మాట్లాడాలంట. ఎందుకని? ఆ గుప్పెడు ముస్లిం ఓట్ల కోసం. ఓవైసీ గారు మాట్లాడతారు, ఆ ఓట్లు ఆయన సంపాదిస్తారు, మీకు అవసరం లేదు. ఒకవేళ మీరు నిజంగా ఉర్దూలోనే మాట్లాడాలనుకుంటే హిందువులకి కేసీఆర్ కుటుంబం ఏం చెప్తుందంటే, ఒరే హిందువులారా, పిచ్చేదవల్లారా, వాడు ఉర్దూ నేర్చుకుని ఉర్దూలో మాట్లాడి ఓట్లు సంపాదించుకుంటాడు, మీరు బీజేపీకి ఓటేసుకొని మీ రాష్ట్రాన్ని బాగు చేసుకోండి, లేదా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులకు ఓట్లు వేసి బాగు చేసుకోండి అని ఆమె చెప్తున్న మొదటి విషయం. ఇది మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. ఇక రెండోది, బీసీల గురించి మీరు పెద్దగా ప్రస్తావించలేదు. వెలమదొరల కుటుంబం వాళ్ళదే, అంటే దొరల కుటుంబం. దొరల కుటుంబం గురించి దొరలు బీసీల గురించి ఎందుకు మాట్లాడతారు? బీసీలో ఎవడైనా దమ్మున్న మగవాడు ఎవడైనా ఉంటే బీసీ నాయకుడిగా వాళ్ళు ఎన్నుకుంటే వాళ్ళు బీసీల గురించి మాట్లాడుకుంటారు. మీ కుటుంబం దొరల గురించి మాట్లాడితే సరిపోతుంది అని సాధారణమైన తెలంగాణ ప్రజలు అనుకుంటే వాళ్ళ ఆరోగ్యానికి మంచిది. ఇక ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడలేదు. ముందుగా నేను చెప్పుకున్నంత వరకే దొరలు ఎస్సీ ఎస్టీ గురించి మాట్లాడితే నమ్మే పిచ్చి ప్రజలు ఉన్నంతకాలం మాట్లాడవచ్చు. నిజంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ గురించి మాట్లాడే వాళ్ళు, వాళ్ళు నిజంగా న్యాయం చేసే వాళ్ళ గురించి వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది. వాళ్ళకి ఇది లేదు కాబట్టి ఎవడు పడితే వాడు వచ్చి కన్వర్షన్ అంటాడు, లేదా దొరలు వచ్చి మీరు మిమ్మల్ని నేను తెలంగాణ ప్రారంభం అంటే తెలంగాణ ఏర్పాటిన వెంటనే మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి కుటుంబం 10 ఏళ్ళు మీ ఆ చెప్పిన దొంగ మాటల మీద 10 ఏళ్ళు ప్రభుత్వం నడిపి ఇంకా కుటుంబం మీ నెత్తి మీద డ్యాన్సులు చేస్తుందిరా పిచ్చి అదవల్లారా అని తెలంగాణ ప్రజలు తెలుసుకోవడం మంచిది అని ఇందాకే పండితులు కొంతమంది చెప్తున్నారన్నమాట. ఇక తర్వాత విషయం, స్టేజ్ మీద తెలంగాణకు సంబంధించిన మీతో పాటు పోరాడిన చాలామందిని <laughs> మీతో పాటు హఫ్తాలు వసూలు చేసుకుని పార్టీని నడిపిన చిల్లరగాల్ని మీరు ఎవరు మీదకి తెచ్చి మాట్లాడలేదంటే నేను ముందుకు చెప్పిన విషయం మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. ఇంకా నేను క్లియర్గా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఓవరాల్గా kavitha గారు బీఆర్ఎస్ జెండాలను మరి మోయడం మానేసి జన జాగృతి అని చెప్పి వేరే ఏదైనా మహిళలకి కోసం ఒక పార్టీ పెడతారు. వాళ్ళందరూ లిక్కర్ హ్యాపీగా వాడుకుంటూ, కావాలంటే నాటు సారా కాచుకుంటూ, అప్పుడప్పుడు తీహార్ జైలుకి వెళ్తూ వస్తూ, అడ్డపొక్క కావాలంటే పీలుస్తూ, ఎందుకురా మీ బతుకు? ఎన్నాళ్ళరా మీరు కుటుంబాలకి అలా బరువులు మోస్తూ కుక్కల్లా నీచమైన బతుకు బతుకుతారు, మనుషుల్లా బతకండ్రా అని ఆమె చెప్తున్నారు. ఓకేనా? నేను చెప్పలేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.